వనభోజనాలు అంటే ఏమిటి? వనభోజనాలు అనేది కార్తీక మాసంలో అయితే జరుపుకుంటారు. గుడికి సంబంధించిన వనాలు అయితే జరుపుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఉసిరిక చెట్టు కింద అయితే వనభోజనం చేస్తే మంచిదంటూ ఉంటారు. అండ్ ఇది మన పూర్వీకుల దగ్గర నుంచి అయితే వస్తూ ఉంటుంది. మన పూర్వీకులు ప్రకృతిని ఆరాధించుకుంటూ వనభోజనాలను అయితే ప్రారంభించారు. మనం కూడా ఈ వనభోజనాలను అయితే ముందుకు తీసుకుంటూ వెళ్తున్నాము. ఈ వనభోజనాల వల్ల చాలా అడ్వాంటేజెస్ అయితే ఉన్నాయి మనకి. ఈ అడ్వాంటేజెస్ గురించి రీల్ ముందర అయితే మాట్లాడుకుందాం. భోజనాల వల్ల ప్రకృతిని అయితే మనం ఆరాధించడం జరుగుతుంది. ఎలాగంటే మనం ఇంతకు ముందు ఇప్పుడైతే మనం దేవుళ్ళని పూజిస్తున్నాం, కానీ పూర్వకాలంలో దేవుళ్ళ కంటే కూడా నదిని, చెట్లని, నీటిని, గాలిని అయితే పూజించే వాళ్ళు. అలాగనే ఈ వనభోజనాల కారణంగా ప్రకృతిని అయితే పూజించి ఉసిరిక చెట్టు కింద భోంచేయడం అయితే చేస్తారు ఈ వనభోజనాల్లో. వనభోజనాల వల్ల మనం ప్రకృతికి అయితే గౌరవిస్తాము. అది ఎలాగంటే పాతకాలంలో దేవుళ్ళ కంటే చెట్లని, గాలిని, నీటిని, నదులను అయితే బాగా పూజించేవారు. దీని ద్వారానే మనకు ప్రకృతికి ఆరాధించి ప్రకృతికి ధన్యవాదాలు చెప్పడానికి వనభోజనాలు అయితే చేస్తాము. అండ్ ఈ వనభోజనాల వల్ల మనకు దక్కే పుణ్యం ఏమంటే, వనభోజనాలు చేసే టైంలో మనం ఉసిరిక చెట్టు కింద భోంచేస్తే కార్తీక పురాణం ప్రకారం మనకైతే పుణ్యం చేకూరుస్తుందని అయితే చెప్తూ ఉంటారు మన పెద్దలు. ఈ వనభోజనాల వల్ల మనకైతే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఈ బెనిఫిట్స్ ఏమనేది అయితే చూస్తే మనకి మనము వనభోజనాలప్పుడు మన ఫ్యామిలీ, రిలేటివ్స్, ఫ్రెండ్స్ చాలా మందిని అయితే కలుస్తాము. భోజనాల టైంలో వాళ్ళతో చాలా మంచి హెల్తీ టైం అయితే మనం స్పెండ్ చేయొచ్చు. అలాగనే హెల్త్ బెనిఫిట్స్ విషయానికి వస్తే వనంలో మనకి మంచి ఔషధ గుణాలు ఉండే మొక్కలు ఉంటే మన హెల్త్ బెనిఫిట్స్ అనేది చాలా అంటే చాలా అద్భుతంగా మెరుగుపడతాయి. ఫ్రెష్ ఎయిర్ అయితే తీసుకోవచ్చు. ఇది వనభోజనాల వల్ల ఉండే అడ్వాంటేజెస్. ఈ వనభోజనాలు అనేది ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో ఏ రోజైనా చేసుకోవచ్చు. ఈ వనభోజనాలు చేయడం ద్వారా మనకైతే మంచిగా మన ఫ్యామిలీ మెంబర్స్ ని, రిలేటివ్స్ ని, చాలా మంది ఫ్రెండ్స్ ని అయితే మీట్ అవ్వచ్చు. చాలా మంది ఏమనుకుంటారంటే హిందూయిజం లో జరిగే పండగలు గాని, పూజలు గాని, వనభోజనాలు గాని ప్రతిదానికి అర్థం ఉండవు, ఇది waste of time, waste of things అని అయితే అంటూ ఉంటారు. కానీ మన హిందూయిజం లో ఉండే ప్రతి పండక్కి, ప్రతి పూజకు, ప్రతి కార్యక్రమానికి ఒక బ్యాక్ స్టోరీ అయితే ఖచ్చితంగా అయితే ఉంటూ ఉంటుంది. ఈ వనభోజనాల ద్వారా మనకైతే ఎన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మరి మీరు వనభోజనానికి వెళ్తుంటే ఎక్కడ వెళ్తున్నారు అనేది అయితే కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని హిందూయిజం పండగలకి, పూజలకు సంబంధించిన వీడియోల కోసం తప్పకుండా Nadimpalli Chinni Krishna Instagram page ని ఫాలో అవ్వండి. అలాగే Nadimpalli Chinni Krishna YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయగలరు. ఇట్లు మీ Nadimpalli Chinni Krishna Sharma signing off.